పంగులూరులో పోలింగ్ కేంద్రాలను పరిశీలిస్తున్న అధికారులు. ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ఓటర్లకు, ఎన్నికల అధికారులకు కావలసిన సౌకర్యాలు అక్కడ ఉన్నాయా లేవా అని తెలుసుకునేందుకు శనివారం అధికారులు ఎన్నికల కేంద్రాలను పరిశీలించారు. మండలంలోని పంగులూరు గ్రామంలో 6, చిన్నమల్లవరం గ్రామంలో 1, ఆరికట్లవారి పాలెంలో 1, కళ్ళంవారి పాలెంలో 1, బూదవాడలో 3 పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. ఈ 12 కేంద్రాల్లో ఆరికట్లవారి పాలెం పోలింగ్ కేంద్రం మాత్రమే సమస్యాత్మకమైందని, మిగతా వాటితో ఎలాంటి ఇబ్బంది లేదని సెక్టర్ ఆఫీసర్, మండల వ్యవసాయ అధికారి కె సుబ్బారెడ్డి తెలిపారు. పోలింగ్ కేంద్రాల దగ్గర రాళ్ల గుట్టలు గాని, కర్రలు కట్టెలు ఉండరాదని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగేటప్పుడు ఎలాంటి దాడులు దౌర్జన్యాలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా పరిశీలన చేస్తున్నామన్నారు. పోలింగ్ కేంద్రాల్లో విద్యుత్ సౌకర్యం, మంచినీళ్లు, బెంచీలు, కుర్చీలు మొదలైనవి ఉన్నాయా లేవా అని పరిశీలించారు. పరిశీలించిన 12 కేంద్రాల్లో సౌకర్యాలు అన్ని ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్టర్ ఆఫీసర్ సుబ్బారెడ్డితో పాటు కానిస్టేబుల్ పివి స్వామి, విఆర్ఏ కొణతం సుబ్బారావు పాల్గొన్నారు.
సార్, ఇటు చూడండి సార్ మీరు. చెప్పండి సార్.
నమస్కారం అండి. నేను సెక్టార్ నెంబర్ అద్దంకి కాన్స్టిట్యున్సీ 105 దాంట్లో సెక్టార్ నెంబర్ 27 దానికి సెక్టార్ ఆఫీసర్గా నియమితులై ఉన్నాను. దీనికి సంబంధించి మొత్తం 12 బూతుల్ని అలాట్ చేయడం జరిగింది. ఈ 12 బూతులు వచ్చేసరికి పంగులూరులో 6 బూతులు, అదేవిధంగా ఆరికట్లవారిపాలెం ఒక బూతు, మల్లవరం ఒక బూతు, కలవారిపాలెం ఒక బూతు, బూదవాడ 3 బూతుల్ని ఇవ్వడం జరిగింది. ఈ 12 బూతులకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి ఉందనేది మొదటగా వెరిఫై చేస్తున్నాం. వెరిఫై చేసి వాళ్ళు ఇచ్చిన నామ్స్ ప్రకారం అన్నీ ఉన్నాయా లేవా అనేది చూసి, ఏమన్నా లేకపోతే మళ్ళీ కన్సర్న్డ్ ఈఆర్ఓ గారికి మనం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగి అవి మొత్తం ఫుల్ఫిల్ చేసే విధంగా చూడటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఇవి ఈ బూతుల్ని వెరిఫై చేస్తున్నాను.